ప్రార్థన చేస్తే దేన్నైనా సాధించగలం. ప్రార్థనే ఆయుధం. ప్రియులరా, గమనించాలి. ఈరోజు నీ సొంత శక్తి చేతనో, నీ బలం చేతనో, నీ ఆలోచన చేతనో, నీకున్న డబ్బు చేతనో, నీకున్న బలగము చేతనో నువ్వు అన్నీ సాధిస్తున్నాను అనుకుంటావేమో. కాదు, నువ్వు దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు ఎన్నో చేస్తాడు. గొప్ప కార్యాలు చేయు దేవుడు. మన దేవుడు ఎవరు? గొప్ప కార్యములు చేయు దేవుడు. మన ఊహకు అందవు, మన ఊహకి అందవు, మన ఆలోచనకి సరిపడవు. మనం అనుకుంటాం, ఏదో అనుకుంటాం, కానీ దేవుడు చేసే కార్యము వేరు. ఈరోజు మన అంశం వచ్చేసి ప్రియులరా, దీనులకు దరిద్రులను లేవనెత్తు దేవుడు. దరిద్రుల చేతులు ఎత్తండి. మీరు కాదా దరిద్రులు కాదా? దీనులు అది ఎటండి గారు, కట్టుకున్నాక బట్ట ఉంది, ఇంటికా టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, ఇల్లు ఉంది, మేడ ఉంది, మేము దరిద్రులు ఎలా అయ్యారు అన్నట్టు అని కదా మీరు ఎత్తట్లేదు. అందుకనే మళ్ళీ ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది. అంటే దేవుడు మూడంతస్తులు డాబా కట్టుకుంటా మా వైపు ఉండడా, దీనుల వైపైనా ఉంటాడు? మళ్ళీ నేను ఏమని చెప్తున్నాను? దీనులకి దరిద్రులకి లేవనెత్తు దేవుడు అని చెప్పాను. అంటే దీనులు దరిద్రులే కావాలి దేవుడికి. ఎంత పక్షపాతమో చూడమ్మా దేవుడికి అనుకుంటున్నారా? దేవునికి పక్షపాతం లేదు. దీనులు చెంత దీనులు లేవనెత్తే దేవుడు. ఎందుకంటే పెంట కుప్పల మీద ఉన్న వారిని సైతం లేవనెత్తు దేవుడు. ఈరోజు నీ జీవితం బాగోకపోవచ్చు, నీ దగ్గర డబ్బు లేదని జనం రాకపోవచ్చు, నీ చుట్టాలు రాకపోవచ్చు, నీ అనుకున్న వాళ్ళు రాకపోవచ్చు, నీ పరిస్థితి దీనంగా ఉందని, నువ్వు అప్పుల్లో ఉన్నావని, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావని, నీ ఆరోగ్యం బాగోలేదని నీ దగ్గరికి రావడం మానేయచ్చేమో. నిన్ను లేవనెత్తుతానని చెప్తున్నాడు దేవుడు. కృంగిపోవద్దు, భయపడొద్దు, అధైర్యపడొద్దు, మానసికంగా వేదన పడొద్దు. గ్రంథం తీయండి కూడా, కీర్తనల గ్రంథం 147వ కీర్తన 6వ చరణం.
యెహోవా దీనులను లేవనెత్తువాడు. చాలు. యెహోవా దీనులను లేవనెత్తువాడు. దీనులను వదిలిపెట్టాడు. ఒక స్నేహితుడు ఉంటాడు, ఒక ఐదుగురు స్నేహితులు ఉన్నారనుకోండి. అందులో ఒకటి పరిస్థితి బాగోపోతే ఈ నలుగురు ఒకటి అయిపోయి పరిస్థితి బాగుండని ఏం చేస్తారు? పక్కన వదిలేస్తారు. స్నేహితులేంటి, బంధువులైనా అంతే, బాగున్నంత సేపు ఉంటారు. పరిస్థితి బాగోపోతే ఈ ఈది నుంచి వెళ్ళి వాళ్ళు ఈ ఈది మానేసి బంధువులు అలాంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి దేవుడు అంటున్నాడు ప్రియులారా ఇక్కడ ఏమనంటే, దీనులను లేవనెత్తుతాను, వదిలిపెట్టాను, మీ పరిస్థితి బాగుందని మిమ్మల్ని, బాగోలేదని మిమ్మల్ని వదిలిపెట్టానని దేవుడు చెప్తున్నాడు. ఏమంటుంది? యోబు గ్రంథము 29 అధ్యాయము, యోబు గ్రంథం 29 అధ్యాయము 16వ వచనంలో
దరిద్రులకు తండ్రిగా ఉంటిని.
ఎవరికి? దరిద్రులకు తండ్రి కంటే దరిద్రులు. ఇప్పుడు ఊరంటే అడుక్కునేవాడు ఉంటాడండి. అడుక్కునే కుర్రాడు వచ్చాడు, ఆడికి 10-20 ఇచ్చి, ఆడికి 10-20 ఇచ్చి పంపేయాలనుకుంటాం. కానీ బాబు నీకు తండ్రిగా ఉండి పెడతాను, మా ఇంటికాడ ఉండి అంటావా? అంటావా నువ్వు? ఎవరు అనరు. ఎంత మట్టుకంటే వాళ్ళకి సహాయం చేసి పంపించేంత వరకు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? దరిద్రులకు నేను తండ్రిగా ఉంటాను. అలాంటి గొప్ప దేవుడు మన దీనులు దరిద్రులు ఆయన కావాలి. అయ్యారు అంటే ఇంత శుభ్రంగా చీర కట్టుకొని వచ్చాం, శుభ్రంగా బట్టలు వేసుకొని వచ్చాం, మేము నచ్చమంటారా దేవుడికి? అడుక్కునే వాళ్ళే నచ్చుతారా దేవుడికి? అలాగే రమ్మంటారండి అయ్యారు చర్చికంటే. అది కదా దాని అర్థం. నీ దగ్గర ఎంత ధనం ఉన్నా, నీ దగ్గర ఎంత ఇది ఉన్నా, నువ్వు దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం ఎలా ఉండాలి? దీనురాలుగాను దరిద్రురాలుగాను ఉండాలి. చూడండి, ప్రార్థన చేస్తారు కొంతమంది, ఎందుకు పనికిరాను దాని దేవా, మట్టి పురుగుని, పేడలో పురుగు అంటే దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం డబ్బున్న వాళ్ళ ప్రవర్తించొద్దు. నీ దగ్గర ఎంత ఆస్తున్నా, డబ్బులున్నా, నువ్వు సెటిల్ అయినా, నీ ప్రార్థన లేకపోతే నువ్వు దేవుడి దగ్గర దీనత్వంగానే ఉండాలి. అయితే బైబిల్ గ్రంథం ఇంకా మనం గమనించినట్లయితే మనం దీనురాలుగా ఉన్న వాళ్ళు చూద్దాం ఈరోజు బైబిల్ గ్రంథంలో. కీర్తన గ్రంథం 113వ కీర్తన 5వ చరణం, 6వ చరణం, 7వ చరణం చూస్తే,
యెహోవాను పోలి ఉన్నవాడెవడు?
దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఉన్నతమందు. ఎక్కడ ఉన్నాడు? ఉన్నతం అంటే ఎక్కడ? పైన. ఆ ఉన్నత స్థలంలో ఉన్న దేవుడంట, చూడండి అక్కడ ఏమని చెప్తున్నాడు? ఉన్నత స్థలంలో ఉన్న దేవుడంట ఆయన భూమి ఆకాశములను, నాతో పాటు చెప్పండి, ఆయన భూమి ఆకాశములను వంగి చూడననుగ్రహించుచున్నాడు. అంత పైన దేవుడంట ఎక్కడ చూస్తున్నాడు? కానీ కొంతమంది ఏంటండి, 3 అంతస్తులు 4 అంతస్తులు కట్టబోతున్నాడికి కింద వాళ్ళు చూడడం మానేస్తున్నారు. లోకంలో మనుషులు ఎత్తుకి ఎదిగే కొలది కింద వాళ్ళు చూడడం. డబ్బులున్న వాళ్ళని గమనించండి, డబ్బులున్న వాళ్ళు ఇంటికి వెళ్తే ముందు ఏం పలకరింతాయి? బాగా డబ్బులున్న వాళ్ళ ఇంటికి వెళ్ళి, పెద్ద బంగ్లాలు ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళండి, ముందుగా మిమ్మల్ని పలకరించేటువంటివి ఏవి? ఆ ఇంటి కుక్కలు. ముందుగా మనుషులు పలకరిస్తారా మనల్ని? వచ్చి ఎత్తుంటది కుక్క పరిగెట్టుకుంటారు. మొట్టమొదటిగా డబ్బులున్న వాళ్ళ ఇంటి దగ్గర మనుషులు ఎవరు పలకరించరు మనల్ని. ఎవరు పలకరిస్తారు? కుక్కలు. అంటే కొద్దిగా డబ్బు రాగానే, కొద్దిగా అధిక్యత రాగానే, కొద్దిగా ఉన్నత స్థాయికి వెళ్ళగానే కింద మనుషులు చూడటం మానేసే వాళ్ళు ఉన్నారు ఈ లోకంలో. కానీ దేవుడు అలా కాదు. పైనుంచి ఎక్కడ చూస్తున్నాడంట? భూమి మీద చూస్తున్నాడు. భూమి మీద పెంట కుప్పల మీద ఉన్న వాళ్ళని లేవనెత్తాలని చూస్తున్నాడంట. ప్రియులారా, నేను ఇప్పుడు మీతో చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, స్థలం ప్రాముఖ్యం కాదు. నువ్వు ఎదుగుదలకి స్థలం ప్రాముఖ్యత కాదు. నువ్వు టౌన్లో పెరుగు, టౌన్లో పెరిగి గంజాయికి అలవాటు పడిపోయి, డ్రగ్స్కి అలవాటు పాడైపోయిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు పిల్లలు. పల్లెటూరులో చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు పిల్లలు. ఓకేనా? స్థలం ప్రాముఖ్యం కాదు. ఏ ప్రాముఖ్యం? దేవుని కృప నీ మీద ఉండడం ప్రాముఖ్యం. ప్రియులారా గమనించాలి. ఏమని చెప్పుకుంటున్నాం ఇక్కడ మనం? పైన ఉన్న వాళ్ళంట ఉన్నత స్థాయికి వెళ్ళిపోతే కిందకు చూడరు, కానీ దేవుడు పైనుంచి ఎవరిని చూస్తున్నాడంటే మనల్ని అందరినీ కూడా చూస్తా ఉన్నాడు. ప్రియులారా, కీర్తన గ్రంథం 113వ కీర్తన 7వ చరణం.
ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు.
ఆ ఆ ఆ ఎప్పుడు ఎవరికి ఏ స్థాయి ఇస్తాడో దేవుడు తెలియదు. ఇప్పుడు ఎవరిని ఎక్కడ కూర్చోబెడతాడో దేవుడు స్థాయి తెలియదు. అది నిన్నంటూ ఒక స్థాయిలో తీసుకుని వస్తాడంట. ప్రధానులతో కూర్చోబెడతాడంట. ఎక్కడితో? చిన్న చిన్నలతో కాదు, ప్రధానులతో కూర్చోబెడతానని మాట్లాడుతున్నాడు. కాబట్టి దీనుడుగా దరిద్రుడుగా ఉండు.
అంటే సిరిగిపోయిన బట్టలు వేసుకోమని కాదు ఉద్దేశం. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం దీనునిగాను దరిద్రునిగాను ఉండాలి ప్రియులారా. చూద్దాం బైబిల్ గ్రంథం నుంచి. కొంతమంది అండి, అంటే డబ్బున్న వాళ్ళ ఇళ్లలో సంగతి చెప్తున్నాను. డబ్బున్న వాళ్ళ ఇళ్లలో పెద్దగా మాటలు ఉండవు. ఏముండవు? ఇప్పుడు మన ఇళ్లలోకి వస్తుంది అనుకోండి జబ్బు, ఏ జబ్బు? ఒకటి ఇన్స్టాగ్రామ్, వాళ్ళ అమ్మేమో యూట్యూబ్. వీళ్ళ ముగ్గురు మాట్లాడుకునేది తక్కువ అయిపోయింది. ఎందుకు? ఈ సెల్ ఫోన్ వచ్చిన కాడి నుంచి. వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆయన ఇద్దరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు. చీర బాగుందని ఇంట్లో ఉన్నవాడు ఏమని చెప్పాలి? నీ చీర బాగుందని డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. చెప్పకుండా వాట్సాప్లో మెసేజ్ పెడతానంటే ఏమని? ఈరోజు నువ్వు చాలా ఈ రోజు నువ్వు చాలా అందంగా ఉన్నావన్న సంగతి ఎక్కడ ఎదుర్కొంటానే కిచెన్లో వంట చేస్తున్నా మంచిగా చెప్పొచ్చు కదా. ఈ సెల్ ఫోన్లు వచ్చిన కానీ డైరెక్ట్గా చెప్పుకొని మానేశారండి. మరి అదేం శాడిజం వాడికి? ఈ రోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు నేను వాట్సాప్లో మెసేజ్ డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. సెల్ ఫోన్ వచ్చిన కానీ మాటలు తగ్గిపోయాయండి మనుషుల్లో. ప్రియులారా గమనించాలి, మాటలు తగ్గిపోయాయంటే ఎందుకనంటే సెల్ ఫోన్లు వచ్చాయి, డబ్బు వచ్చింది, స్థాయి పెరిగింది. స్థాయి పెరిగి కోల్ది కూడా బందరికం తగ్గిపోతూ వస్తుంది. ఎక్కడో కువైట్లో ఉన్న వాళ్ళు వీడియో కాల్ మాట్లాడుకున్నారంటే అనుకోవచ్చు, ఊళ్ళో ఊళ్ళో వీడియో కాల్ మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు. నేను ఊళ్ళో ఊళ్ళో వీడియో కాల్ ఎందుకండి? ఏ మొఖం దగ్గర దగ్గరికి వెళ్ళి మొఖ మొఖాలు చూసి మాట్లాడుకోవచ్చు కదా. ప్రియులారా, ఇలాంటి జనం తయారవుతున్నారు. సమూయేలు గ్రంథం తీయండి. దీన స్థితిలో ఉన్న వాడిని దేవుడు లేవనెత్తాడని చెప్పడానికి ఒక వ్యక్తిని మనం గుర్తు చేసుకుందాం. గమనించాలి. మెఫీబోషెతు ఎవరు? మెఫీబోషెతు దీనుడైపోయాడు. ఎందుకంటే చూడండి, చాలా మంది జీవితాల్లో యాక్సిడెంట్ అవ్వకముందు ఎంతో చక్కగా అందంగా ఉండేటువంటి వాళ్ళు యాక్సిడెంట్ అయిన తర్వాత వీడియోలో చూస్తూ ఉంటే ఒకడు కాలు పోయి ఒకడు చెయ్యి పోయి ఎంత దీనస్థితిలో ఉంటున్నారంటే ఆ వీడియోలో డబ్బులు అడుక్కుంటున్నారు. పాపం, బాబు నాకు 100 కొట్టండి, 200 కొట్టండి అంటే పాపం యాక్సిడెంట్ అవ్వకముందు చాలా చక్కగా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళే 10 మందికి సహాయం చేసేటువంటి వాళ్ళు. కానీ ఒక్క యాక్సిడెంట్ వారి జీవితాలను మార్చేస్తుంది. అలాగే మెఫీబోషెతు జీవితంలో కూడా యాక్సిడెంట్ అయ్యింది. ఏంటో యాక్సిడెంట్ అంటే జారి పడిపోయాడు.
జారి పడిపోతే నడుము పనిచేయడం మానేసింది, కాళ్ళు చేతులకి స్పర్శ అందలేదు, ఇంకా కుంటోడు అయిపోయాడు. కుంటోడు అయిపోయి ఉన్న వాడిని వదిలేసాడా దేవుడు అంటే లేదు. కుంటోడు అయిపోయినటువంటి మెఫీబోషెత్తుకి దావీదును పంపించాడు. దేనుంది ఏంటంటే అక్కడ మాట్లాడిన రెండో సమూయేలు గ్రంథం, రెండో సమూయేలు గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనం నుంచి, సౌలు కుమారుడైన యోనాతానునకు పుట్టిన మెఫీబోషెత్తు దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా, దావీదు మెఫీబోషెత్తు అని అతన్ని పిలిచినప్పుడు అతడు చిత్తము నీ దాసుడనైన నేనున్నాను. నేను ఏమని పిలిచాడు? మెఫీబోషెత్తు అని పిలిచినప్పుడు ఈయన ఏమన్నాడు? నీ దాసుడనైనా నేను ఉన్నానన్నాడా? అయ్యా చెప్పు అన్నాడా? మెఫీబోషెత్తుని దావీదు పిలిచినప్పుడు ఏమన్నాడు? కొంతమంది పెద్దోళ్ళు పిలిచినప్పుడు ఎలా పలకాలో తెలియదండి. అయ్యా చెప్పు అన్నాడా? అంటే హెల్ప్ చేస్తాడా? ఏమండి మీ దగ్గర సహాయానికి వచ్చినవాడు, మీ దగ్గర లేకపోతే అడుక్కోనాకు వచ్చినాడు, గేరగా మాట్లాడితే సహాయం చేస్తారా? ప్రార్థన గేరగా అడిగితే దేవుడు చేస్తాడా మనకి? ప్రార్థన గేరగా చేసామనుకో జరగాల్సిన కార్యం జరుగుతుందా? జరగదు. దేవుడి భవిష్యత్తు విషయంలో కూడా నీ దాసుడిని నేను వచ్చాను బాబు, సహాయం చేయన్నట్టుగా అడిగాడు. అడిగితే నువ్వు నాతో పాటు కూర్చొని భోంచే మెఫీబోషెత్తు. ప్రధానులతో కూర్చోబెడతానన్నాడు దేవుడు మనల్ని. రాజుతో కూర్చోబెట్టాడు. ఎవరిని? మెఫీబోషెత్తు రాజుతో కూర్చొని భోజనం చేసే అవకాశం ఇచ్చాడు. పరిస్థితి బాగోలేదు కానీ దేవుడు చూస్తే నిన్ను రాజులతో కూర్చొని భోజనం చేసే అవకాశం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. మెఫీబోషెత్తు దీనుడే, కానీ దేవుడు ఏం చేశాడు? లేవనెత్తాడు. ఈరోజు నీవు కూడా దీనుడుగా దరిద్రుడుగా ఉన్నావేమో, నిన్ను నన్ను కూడా దేవుడు ఏం చేయబోతున్నాడు? లేవనెత్తబోతున్నాడు పిల్లలు. అందుకు మనకు ఒక కారణం ఎవరంటే మెఫీబోషెత్తు. ఎవరు? మెఫీబోషెత్తు లాగా మనల్ని కూడా లేపాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. 9వ అధ్యాయం 8వ వచనం, 9వ అధ్యాయం 8వ వచనం, రెండో సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనం చదవండి, నాతో పాటు చెప్పండి. అతడు నమస్కరించి చచ్చిన కుక్క వంటి వాడనైనా, ఎలాంటి వాడంట? చచ్చిన కుక్క వంటి వాడనైనా నా యెడల నీవు దయచూపుటకు నీ దాసుడనగు నేను ఎంతటి వాడను దేవా, నా ప్రార్థన ఆలకించడానికి నేను ఎంత చూడండి ఆయన నీటి బుడగలాంటి నా జీవితంలో ప్రార్థన చేస్తున్నట్లే మెఫీబోషెతు కూడా చచ్చిపోయిన కుక్కలాంటి బాబు నన్ను పట్టించుకున్నావు కదా, నీకు వందనాలని దావీదుకు చెబుతున్నాడు. నేను కూడా అలాంటి ప్రార్థన చేయాలి. అంతేగాని యేసు నామములో ఇప్పుడు గద్దిస్తున్నాను. ఎవరిని గద్దిస్తున్నావు నువ్వు? ఏసైనా అంటే ఏసైనా గద్దించడం అయిపోయావు నువ్వు ఇప్పుడే. అలా కాదు, దీనులాగా ప్రార్థించు, దేవుణ్ణి గద్దించొద్దు. అలాగే ఊరికే ఉక్రోషం కలిగి ప్రార్థన చేయక్కర్లేదు, దీనుడిగా చేయ ప్రార్థన, దీనుడిగా అడుగు, తప్పనిసరిగా దేవుడి కార్యము చేస్తాడు. దేవునికి స్తోత్రం. కుక్కలాంటోని నేను, నన్ను పట్టించుకున్నావు బాబు, నీకు వందనాలని చెప్తూ అనొచ్చు. మెఫీబోషెతు కాళ్ళు ఇరిగిపోయి పక్కన పడిపోయాడు కాబట్టి దేవుడు పట్టించుకున్నాడండి. మరి మేము డబ్బులను కొద్దిగా డబ్బులు ఉన్న వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు మమ్మల్ని పట్టించుకోడా అనొచ్చు. అబ్రహాం ఎవరు? పేదోడా ఉన్నవాడా? అబ్రహాం ఎవరు? ఉన్నాడోడా పేదోడా? ఉన్నవాడు. ఇస్సాకు ఎవరు? మరి వాళ్ళిద్దరిని కూడా దేవుడు పట్టించుకున్నాడు కదా. దేవుడు మీరు అనుకోవచ్చు డబ్బున్న వాళ్ళు అయితే దేవుడు పట్టించుకోడా అంటే కాదు. నీవు డబ్బున్నప్పటికీ అబ్రహాం ఎలాగైతే విశ్వాసంగా ఉన్నాడో నీవు కూడా అలా విశ్వాసంగా ఉంటే దేవుడు డబ్బులు కాదు చూసేది, నీ దీనత్వాన్ని దేవుడు చూస్తాడు. ప్రియుల, ఆది కాండం 33వ అధ్యాయము 3వ వచనం.
తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించు వరకు 7 మార్లు నేలను సాగిలపడెను.
చాలు. ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత ఏశావు యాకోబులు కలుసుకోబోతున్నారు. ఈ యాకోబు అనేటువంటి వాడు ఏం చేశాడు? వాళ్ళ అన్నయ్యని మోసం చేశాడు. మోసం చేసినందుకు ఒకవేళ వెళ్తే దగ్గరికి వెళ్ళి లోపల చంపేస్తాడేమో అని భయం వేసి దగ్గరికి వెళ్ళి లోపల 7 సార్లు సాగిల పడ్డాడు. అంటే దీనత్వం చూపించాడు. బాబు నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు. 7 మార్లు ఎవరు సాగిలు పడ్డారు? యాకోబు సాగిపడ్డాడు. వాళ్ళ అన్నయ్యని ఎదుర్కోలేక భయపడ్డాడు. ఎందుకని? వీడు చేసిన తప్పు ఎదుర్కోలేక భయపడ్డాడు. భయపడి సాగిలపడి. నీవు కూడా ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, దీనుడుగా నువ్వు తప్పు చేసినప్పుడు దేవుని దగ్గర సాగిలపడు. మోకాల్లోని దేవా నన్ను క్షమించు. ఒక్కసారి కాదు, రోజుకి 7 మార్లు సాగిలపడినా పర్లే. నువ్వు దీనుడిగా సాగిల పడితే తప్పనిసరిగా దేవుడు కార్యము చేస్తాడు. ఏశావుకి యాకోబు ఎలాగైతే సాగిల పడ్డాడో నీవు నేను కూడా దేవునికి సాగిల పడవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. యాకోబు గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనం ఏంటి ఒకసారి. కొంతమంది అండి గడిస్తే ఏం చేస్తారు? కొంతమంది పొడుస్తారట. అలాంటి మనుషులు ఉన్నారు కదా. గడిస్తే పొడిచే మనుషులు ఉన్నారా లేదా? గడిస్తే పొట్టం అంటే ఏంటి?
ఇప్పుడు మీకోసం, మీకు ఎవరి కోసం చెప్తున్నానంటే హాగరు. ఎవరు? హాగరు కోసం. ప్రియులారా, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, గడిస్తే పొడిచే మనుషులు ఉన్నారన్నందుకు ఈ హాగరన్న మనిషి అలాంటిదే. దాసిలా వచ్చింది. దాసి నిజానికి పని మనిషి లాంటిది. ఈ పని మనిషి లాంటి మనిషిని తీసుకొచ్చి పెళ్లి చేసింది సారా. నాకు పిల్లలు లేరు కదా, మా ఆయనతో నువ్వు గాను. ఎంత గొప్పదండి సారా, అంత గొప్పదండి. ఎందుకంటే నాకు పిల్లలు ఎలాగో పుట్టలేదు కదా, నాకు పిల్లలు ఎలాగో పుట్టలేదు కదా, అదిగో ఆ దాసిని పెళ్లి చేసుకో, పిల్లలు కానంటే చేసుకున్నాడు, పిల్ల పుట్టింది, పుట్టాడు. ఆగర కొడుకు పేరు ఏం పేరు? ఓకే, అయితే చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత తిత్తి మారిపోతే మారిపోతారని ఇందాక చెప్పుకున్నాం కదా. ఈ మనిషి మారిపోయింది ఈసారి. ఏంటి దాసీలా పని మనిషిలా వచ్చిన మంచి అవకాశం ఇస్తే ఈసారి పిల్లలు పుట్టలేదనంట. సారావే పంట చిన్నగా చూస్తుందంట. ఎవరు అంటే లెక్క లేకుండా ఎంత నీచంగా చూస్తుందంటో సారాని. అంటే గడిస్తే పొడిచే మనుషులు ఈ లోకంలో ఉన్నారు. ఒకానొకప్పుడు నీ దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు ఉంటారు. కొద్దిగా ఎదగగానే నీ పరిస్థితి బాగోలేదని నిన్ను చిన్నగా చూసేవాళ్ళు ఉంటారు. హాగర్ లాంటి వాళ్ళు ఉన్నారు. హాగర్కి అవకాశం ఇచ్చింది ఎవరు? శారా. కానీ శారానే పిల్లలు లేరని నీచంగా చూస్తుందంట హాగరు. చూసినందుకన్నా పొందుకుందా అంటే, ఓ నువ్వే కదా నాకు పెళ్లి చేసావు ఆ మనిషిని, ఆ మనిషి సంగతి నువ్వే చూసుకున్నాడు. ఎవరు? అబ్రహాం. శుభ్రంగా తిట్టిపోసేస్తే అరణ్యాలంటే పారిపోతుంది. అప్పుడు మాట చూడండి. ఇప్పుడు ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నాను ప్రియులారా, బైబిల్ గ్రంథం తెరవండి. ఆది కాండము 16వ అధ్యాయము 4వ వచనం. అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయను, అది తాను గర్భవతినైతినని తెలుసుకొనినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచంగా కనపడింది. కొంత పరిస్థితికి మారిపోతున్నాడికే ఈ పక్క మనిషి ఎలా కాపాడిపోతుంది? నీచంగా కనపడుతుంది. కొంత పరిస్థితి మారిపోతున్నాడికి తిట్టింది, అరణ్యాలంట పారిపోయింది. పారిపోయిన తర్వాత దేవదూత ఏం చెప్తుందో చూడండి. ఈ మనిషి పారిపోయింది, ఆగరం తట్టుకోలేక పారిపోయింది. పారిపోయిన మనిషికి దేవదూత కనపడి ఏం చెప్తుందో చూడండి. 16వ అధ్యాయము 9వ వచనం.
అప్పుడు యెహోవా దూత
అప్పుడు యెహోవా దూత
నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండమని దానితో.
అణిగమని ఉండిగే బాబు, అణిగి మణిగి ఉండు, కుదురుగా ఉండు, మళ్ళీ అక్కడికే వెళ్ళు. కొంత ఎదిగేమని ఊరికే రెచ్చిపోతున్నావే, మళ్ళీ మీ యజమానుల దగ్గరికి వెళ్ళి అక్కడే అణిగి మణిగి ఉండు. చప్పట్లు కొట్టండి. దేవుళ్ళో కొంత ఎదగగానే ఊరికే రెచ్చిపోతున్నారు కొంతమంది. వాళ్ళకి చెప్తున్నాడు దేవుడు, అణిగి మణిగి ఉండు, తేడా చేసేవనుకో అరణ్యాలను పరిగెట్టాల్సి వస్తుంది. అణిగి మణిగి ఉండాలి. దేవుళ్ళో ఎదుగుతున్నది, డబ్బులు వచ్చే కొలది, డబ్బు చూసిన కొలది, ఈ లోక సంబంధమైనటువంటి ఆస్తులు చూసిన కొలది అణిగి మణిగి లేకపోయావా? ఆఖరు ఎలాగైతే అణిగి మణిగి లేకుండా ఉండడం వల్ల పారిపోయిందో అరణ్యాలమ్మట, నీవు నేను కూడా అలా పరిగెట్టాల్సి వస్తుంది. దేవునికి స్తోత్రం. నిజానికి హాగర్ని ఎందుకు దేవుడు పైకి లేవనెత్తాడో తెలుసా? దీనురాలుగా ఉంది, దాసిగా ఉన్న మనిషినన్నా ఆ మనిషిలోంచి ఇస్మాయిల్ లేవనెత్తుదాం అని అవకాశం ఇస్తే ఈ మనిషి ఊరికే రెచ్చిపోతుంది. ఈరోజు నీ కుటుంబంలోంచి నా కుటుంబంలోంచి కూడా లేవనెత్తాలనుకుంటున్నాడు దేవుడు. కానీ నువ్వు ఉండాల్సింది ఎలాగంటే అణిగి మణిగి. అర్థం చేద్దాం. దీనులను లేవనెత్తు దేవుడు. దీనులంగా ఉందామా, గొప్పవాళ్ళుగా ఉందామా? దీనులంగానే ఉందాం.